ఇక్కడ చూడండి పిల్లలు, ఇక్కడ చూడండి. ఇది లాజిక్ ని కరెక్ట్ గా అర్థం చేసుకుంటే మీ లైఫ్ సక్సెస్, లేకుంటే ఏముంటది? రైట్. అయితే నువ్వు ఇతని మీద చేతులేయి, భుజం మీద చేతులేయి. ఆయన భుజం మీద చేతులేయి, రెండు చేతులేయి. నువ్వు ఆయన చేతి మీద, భుజం మీద చేతులేయి. ఓకే, నువ్వు కూడా ఇతని భుజం మీద చేతులేయి. వెయ్యు, అట్లా వేయండి. వీళ్ళు ఇలా ఉన్నారు కదా, ఒకసారి ఈ లాజిక్ కరెక్ట్గా అర్థం చేసుకోండి. నువ్వు అతన్ని నెట్టు, నువ్వు అతన్ని జరగనీయద్దు. ఇటు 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 కొంచెం ఇటు రండి. మీరు ఏం చేయాలంటే, నువ్వేం చేయాలంటే అక్కడ నడవాలి, ఈయన జరగనీయద్దు. Right, okay, right, start. Right, okay, okay. నువ్వు నడువు, ఈయన నువ్వు ఆపేసి ఆయనకి ముందు జరగనీయద్దు. ఓకే, జరగనీయద్దు. ఆ ఎగ్జాంపుల్ అంతా నువ్వు కాదు. ఓకే, దీన్ని బట్టి అర్థం ఏంటంటే ఒకసారి ఆలోచన చేయండి. చిన్న పట్టుకో. ఫ్యూచర్లో ఈయన ఏమనుకుంటుండంటే, ఇక్కడ వినండి, వింటున్నారా? ఈయన ఏమంటుండంటే, నేను చాలా చదువుతా, చాలా గొప్ప అయితా, చాలా ఉత్తమమైన వాణ్ణి అయితా అని అంటాడు. కానీ దోస్త్ ఏమంటాడు? అరే వద్దురా, నువ్వు ముంగడికి పోవద్దు, నువ్వెంత ఇంకా నువ్వేనా పుట్టినావా, చాలా ఉన్నదిలే, ఇంకా చూద్దాం తర్వాత అని ఈయన ఆపేస్తాడు. నువ్వు రా ముందుకు జర. ఈయన ఆపేస్తాడు, ఈయనకు ముందుకు జరగనీయడు. అయితే స్నేహాలు ఇలాగున్నాయి. నువ్వు చదువుకుంటే, బుద్ధిమంతుడిగా ఉంటే, చాలా ఫోజులు కొట్టినావులే, నీ జీవితం అబ్బో, నువ్వు పోతావు, ఇక కలెక్టర్ అవుతావు. ఏమవుతావు? ఐఏఎస్ అయ్యేటట్టున్నావు. మేము అంత పిచ్చోళ్ళం అనుకుంటున్నా, రారా సపడాక థమ్స్అప్ తాగుదాం, సిగరెట్లు తాగుదాం అని ఇక్కడ ఆపేస్తారు. మనిషిని డిస్టర్బ్ చేస్తారు, లైఫ్ ని నాశనం చేస్తారు. స్నేహితులు వల్ల పోలీస్ స్టేషన్లో హంతకులు అవుతున్నారు. స్నేహితుల వల్ల గ్యాంగ్ రేపులు జరుగుతున్నాయి. స్నేహాల వల్ల ఏమవుతున్నాయి? రేప్ కేసులు అవుతున్నాయంట. ఓ గుడ్, చప్పట్లు కొట్టండి బాబుకు ఒకసారి. 100% ఈయన ముందుకు వెళ్ళాలనుకుంటాడు, కానీ స్నేహితులు వెళ్ళనివ్వరు, స్నేహితులు అడ్డుపడతారు. గనక 25 సంవత్సరాల దాకా మీరు స్నేహాలు, ఫోన్ని అన్ని పక్కన పడేసి సక్సెస్ అయ్యేదాకా, మీ తల్లిదండ్రులు తల ఎత్తుకునేలాగా ఉండేదాకా, మీరు ఐఏఎస్ అయ్యేదాకా, ఐపీఎస్ అయ్యేదాకా, సార్ లాగా గొప్ప స్థానంలో ఉన్నదాకా ఒక మండలం నీ కోసం వెయిట్ చేస్తుంది, సమాజం నీ కోసం చూస్తుంది. నువ్వే బాగుపడాలి, నువ్వే నేర్చుకోవాలి, నిత్య విద్యార్థిగా ఉండాలి. ఎన్ని సంవత్సరాలు? 25 సంవత్సరాలు నేర్చుకో. 75 సంవత్సరాలు రాజులాగా కార్లలో తిరుగుతావు, రాజులాగా హుందాగా ఉంటావు. నువ్వు ఊర్లో వస్తే ఇలా మైకు పట్టుకొని ప్రతి ఒక్కరూ రావాలి, నువ్వు ఎలా సక్సెస్ అయినావని అడగాలి. నా కొడుకు అని గర్వంగా చెప్పుకోవాలి తల్లిదండ్రులు. కానీ వీడు ఇక పుట్టిండు, ఇక ఏమిడికి, ఇక నా కిస్మత్, నా లక్క, నా భవిష్యత్ ఇంతే అని అనాలనా? తల్లిదండ్రుల్లో కూడా నా కొడుకు అనాలనా? ఏమనాలి? మీరు బానిసలుగా ఉంటారా? మీరు లేకుంటే డోర్ తీసేటోళ్ళు ఉంటారా? డోర్ వేసేటోళ్ళు ఉంటారా? ఏపించుకుంటారా? లేకుంటే మీరు వేస్తారా? మీరు గన్మెన్ అవుతారా? గన్మెన్లు మీకు ఉండాలా? అంటే అయితే ఈ వ్యవస్థ మొత్తం స్నేహితుల వల్ల చాలా డిస్టర్బ్ అవుతుందానా? ఒకసారి ఇంకో ఇద్దరు ఎవరు? సరే, ఇట్లా ఇట్లా తిరుగు, ఇటు తిరుగు, నువ్వు భుజం మీద చేతయి. మంచి స్నేహితుడు. నేను ఒక విషయం చెప్పిన, హంసతో కాకితో కలకాలం ఉండే బదులు హంసతో 6 నెలలు ఉండడం మేలు, ఈ సామెత. అయితే నువ్వు రండి, రా చిన్న, నువ్వు రా. ఎంత హ్యాపీగా వస్తున్నారు, రా కొంచెం ఇట్లా వచ్చి ఇట్లా తిరుగు, తిరిగి రా, నా వెనకరా. అర్థమైందా? రండి, నా వెనక రండి. ఈ లాజిక్ని అర్థం చేసుకోండి. మీ స్నేహాలు బాగుండాలి. చదువుకోకపోతే చదువు నేర్పే స్నేహితుడిగా ఉండాలి. ఇలాంటి స్నేహితుడు ఉండాలి, హంసలాంటి మనసు ఉండాలి. అంటే కొన్ని వెళ్ళండి. అర్థమైందా ఈ లాజిక్? అర్థమైందా? అర్థమైందా? ఈ రోజుల్లో ప్రతి ఒక్క కేసు కానీ ఈ వ్యవస్థలో నాశనం చేసేది గొడవలు దేని ద్వారా వస్తాయి? మత్తు వల్లనే వస్తాయి. కాపురాలు ఎందుకు విడిపోతున్నాయి? 10లో 6 విడిపోతున్నాయి. అయితే మీరు ఖచ్చితంగా స్నేహితుల వల్ల ఎంతో జీవితాలు నాశనం అవుతాయి కనుక మొట్టమొదట మీరు మత్తుకు బానిసలు కాకండి. మీరు సక్సెస్ వంతులుగా ఉండాలి, ఉన్నతమైన స్థానంలో ఉండాలి. మీరు అద్భుతంగా మారాలి అనుకుంటే మత్తుకు మాత్రమే మీరు దూరం ఉండండి, స్నేహితులకు దూరం ఉండండి.